ఏఐఎస్ఎఫ్ నిజామాబాద్ జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో స్థానికంగా నిజామాబాద్లో ఉన్నటువంటి are and B guest హౌస్లో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏఐఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పుట్ట లక్ష్మణ్ గారు తెలియజేస్తారు. ఆయన మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
భారత విద్యార్థి సమాఖ్య రాష్ట్ర మహాసభలు నవంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో నిజామాబాద్ పట్టణంలో నిర్వహించాలని చెప్పేసి గతంలో నిర్ణయించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి విద్యార్థికి సంబంధించినటువంటి నిర్మాణపర సమస్యలు కానివ్వండి, దాంతోపాటు ఇటీవల కాలంలో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలపైన అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు కొనసాగించడం, దాంతోపాటు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సమ్మెలు, ధర్నాలు, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలతో పాటు విద్యా సంస్థల యాజమాన్యాలు పెద్ద ఎత్తున దీనిపైన ఒక నిరసన తెలియజేసిన తరుణంలో సమ్మెలు, రాస్తారోకోలు, బంద్లు నిర్వహించిన తరుణంలో ఏదైతే విద్యార్థి మహాసభలు నిర్వహించుకోవాలని చెప్పేసి క్షేత్రస్థాయి నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి యూనివర్సిటీ, యూనివర్సిటీ నుంచి రాష్ట్ర స్థాయి మహాసభలు నిర్వహించుకోవాలని ఒక ఆనవాయితీ కాబట్టి, అంటే ఇటీవల కాలంలో ఇవన్నీ కార్యక్రమాలు జరిగినటువంటి నేపథ్యంలో విద్యార్థి సంఘంగా కింది స్థాయిలో జరగాల్సినటువంటి మహాసభల్లో నిర్వహించుకుని కొంచెము ఆలస్యమైన తరుణంలో ఈ యొక్క రాష్ట్ర మహాసభలు ఆ, సకాలంలో నిర్వహించలేకపోతున్నాం. కాబట్టి దీనికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్ర మహాసభల సమస్యను కొన్ని రోజులు వాయిదా వేయడం జరిగింది. అంటే ఈరోజు ఏదైతే అఖిల భారత విద్యార్థి సమాఖ్య రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయంటే దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఈరోజు క్షేత్రస్థాయి నుంచి అన్ని నిర్మాణాలు మహాసభలు జరిగిన తరుణంలో రాష్ట్ర మహాసభలు జరపాల్సినటువంటి ఒక ఆనవాయితీ అఖిల భారత విద్యార్థి సమాఖ్యకు ఉంది. కాబట్టి అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో, అదేవిధంగా యూనివర్సిటీలకు సంబంధించినటువంటి కళాశాలలు, పాఠశాలలు, కమిటీలు పూర్తి స్థాయిలో నిర్మాణం అది మహాసభలు జరపని జరపని తరుణంలో ఈ యొక్క రాష్ట్ర మహాసభలు వాయిదా వేయడం జరుగుతుంది. కాబట్టి అంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు నెలలు రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించడం వైఫల్యం చెందుతూ ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదాలే నేడు కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల పట్ల వ్యవహరిస్తూ ఉన్నది. ఈరోజు ఎందుకంటే గత ప్రభుత్వము విద్యార్థులు పట్టించుకోలేదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కారం అవుతాయి, ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేస్తారు, ప్రభుత్వ యూనివర్సిటీల సమస్యలు పరిష్కరిస్తారు. అదేవిధంగా విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకోవడానికి ఈ ప్రభుత్వం అనేక రకాలుగా ఆదుకుంటుందని చెప్పేసి ఆశించి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎన్నికల్లో గెలిపించుకొని ఈరోజు అధికారంలోకి తీసుకొచ్చినాం. కానీ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యార్థులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించలేదు. పెండింగ్ లో ఉన్నటువంటి రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ విడుదల చేయడం లేదు. యూనివర్సిటీలో ఉన్న సమస్యలు పరిష్కరించడం లేదు. యూనివర్సిటీలో ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయకపోవడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంటే ఈరోజు యూనివర్సిటీలో చదువుతున్నటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకు సంబంధించినటువంటి అనేక సమస్యలతో కొట్టుమిట్ట మిట్టాడుతున్నా కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని పట్టించుకునే పరిస్థితులు కూడా. అంటే వీటన్నిటిపైన అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించిన తరుణంలో దాంతోపాటు ఈ సమ్మెలు, రాస్తారోకోలు, ధర్నాలు చేయడం వల్ల కొంత ఆలస్యం జరిగింది. కాబట్టి ఈ ఆలస్యాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క మహాసభలకు సంబంధించినటువంటి కొన్ని రోజులు వాయిదా వేసుకొని ఒక జనవరి జనవరిలో జనవరిలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ తేదీల్లో రాష్ట్ర మహాసభలు ఇదే నిజామాబాద్ నిజామాబాద్ పట్టణంలో నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర సమితిగా నిర్ణయం చేసుకోవడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఈ యొక్క నిజామాబాద్ జిల్లాలో జరుగుతున్నటువంటి సందర్భం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ పట్టణంలో ఉన్నటువంటి విద్యావేత్తలు, స్వచ్ఛ విద్యావేత్తలు, దాంతోపాటు విద్యా సంస్థల యాజమాన్యాలు, అదేవిధంగా ఈ యొక్క విద్యా సమాఖ్యకు సంబంధించినటువంటి అందరూ కూడా కొంచెం సహకరించాల్సింది మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో కూడా జరిగేటటువంటి మహాసభలు మీ అందరు సహకారం అందించి ఈ రాష్ట్ర మహాసభలు విజయవంతం చేయడానికి మీ అందరూ ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర మహాసభలో విజయవంతానికి నిజామాబాద్ ఏఐఎస్ఎఫ్ జిల్లా సమితి కూడా కంకణం కట్టుకొని రోజు దీనికి విజయవంతం చేయడానికి అన్ని రకాలుగా సన్నద్ధం కావాలని చెప్పేసి రాష్ట్ర సమితిగా మేము విజ్ఞప్తి చేస్తూ, ఏదేమైనా ఈ రాష్ట్ర మహాసభలు వాయిదా వేసుకోవడం త్వరలో ఖచ్చితంగా దానికి నిర్వహించుకోవడానికి విజయవంతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ యూనివర్సిటీలో రెండు వేల పద్నాలుగు పద్నా పన్నెండవ సంవత్సరంలో భర్తీ చేసినటువంటి ప్రొఫెసర్ల నియామకాలు రోస్టర్ ప్రకారం భర్తీ చేయలేదని హైకోర్టు దీన్ని రద్దు చేయాలని తీర్పునివ్వడం జరిగింది. తీర్పునిచ్చిన దానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అదేవిధంగా రిజిస్టర్ దీన్ని తుంగలు దోస్తా ఉన్నటువంటి హైకోర్టు నిర్ణయం తుంగలు దోస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏంటంటే మేము ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము యూనివర్సిటీ అధికారులు రాష్ట్ర ప్రభుత్వాన్ని దీంట్లో జోక్యం చేసుకొని ఏదైతే రెండు వేల తొమ్మిది అదేవిధంగా రెండు వేల పన్నెండులో భర్తీ చేసినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులకు సంబంధించి కూడా రోస్టర్ పద్ధతిలో ఏది కూడా భర్తీ చేయ చేయకపోవడం వల్లనే దీన్ని రద్దు చేయాలనేది రెండు వేల పన్నెండుకు సంబంధించి పోస్టుకు సంబంధించి ఉంది. కాబట్టి దీన్ని వెంటనే రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి. దీని మీద వీసీ అదేవిధంగా రిజిస్టర్ వెంటనే స్పందించి విలేకరుల సమావేశం పెట్టి వాళ్ళ అభిప్రాయాలు ఏందనేది కూడా తెలియజేయాలి. లేని పక్షంలో మాత్రం ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాబోయే కాలంలో మేము ఖచ్చితంగా ఆందోళన నిర్వహిస్తామని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
యూనివర్సిటీ సంబంధించినటువంటి హైకోర్టు ఒక తీర్పునివ్వడం జరిగింది.
రెండు వేల పన్నెండులో ఏదైతే ప్రొఫెసర్ నియామకాలు జరిగినాయో ఆ ప్రొఫెసర్ రోస్టర్ పద్ధతులు జరగాలని చెప్పేసి హైకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో యూనివర్సిటీ సంబంధించినటువంటి వీసీ అదేవిధంగా పాలక మండలి వెంటనే దీనిపైన జోక్యం చేసుకుని దీనిపైన స్పష్టమైనటువంటి ఒక విధానం తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు యూనివర్సిటీలో ఉన్నటువంటి అనేక సమస్యల తరుణంలో ఈరోజు హైకోర్టు తీర్పునిచ్చిన తరుణంలో హైకోర్టు తీర్పుని స్వాగతించకుండా దాన్ని గౌరవించకుండా మీరు కాలయాపన చేస్తే మాత్రం ఏఐఎస్ఎఫ్ గా చూస్తూ ఊరుకోం. ఖచ్చితంగా ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని ఈ యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి అన్ని విషయాలపైన ఒక కమిటీ వేసి విచారణ జరిపించి అక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించి ఈ రోస్టర్ పద్ధతిలో ఏదైతే అక్రమంగా ప్రొఫెసర్ల ఎన్నికైన వాళ్ళందరూ సంబంధించినటువంటి వాళ్ళని తొలగించి నూతనంగా పాలక మండలి ఏర్పరిచి నూతనంగా ఉన్నటువంటి ఒక ప్రొఫెసర్లను ఎన్నుకునే పద్ధతిలో ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని చెప్పేసి అఖిల భారత విద్యా సంఘ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈ రాష్ట్ర మహాసభల కొన్ని రోజులు వాయిదా వేసుకున్నటువంటి విషయాన్ని మీ అందరూ కూడా ఈ యొక్క నిజామాబాద్ పట్టణం, నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థి లోకానికి అదేవిధంగా విద్యా సంస్థల యాజమాన్యానికి తెలియాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరూ మీకు కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఈ రాష్ట్ర మహాసభలు అనగానే ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా వ్యతిరేక విధానం అవలంబిస్తున్న తరుణంలో ఈరోజు విద్యార్థి శక్తి విద్యార్థి శక్తిని ఏ రకంగా సంఘటితం చేయాలి, ఈ రోజు విద్యార్థి రాష్ట్ర హక్కులు ఎట్లా కాలరాస్తున్నాయో ఇవన్నీ ఆ మహాసభలో చర్చించుకొని రానున్న కాలంలో ఎట్లా విద్యార్థి సమస్యలపైన పోరాటం చేయాలి, ప్రభుత్వాలు అవలంబిస్తున్న విద్యా వ్యతిరేక విధానం ఎట్లా దాన్ని ఎట్లా మనం ముందుకు తీసుకుపోయి ఒక ఒక ఉద్యమాన్ని కార్యాచరణ రూపు రూపు రూపమాపు రూపు చేసుకోవాలని చెప్పేసి ఈరోజు ఆ మహాసభల్లో మనము నిర్ణయించుకున్నాం. కాబట్టి ఆ జరిగేటటువంటి రాష్ట్ర మహాసభలో కూడా మీరందరూ కూడా మీడియా మిత్రులు కానివ్వండి, లేకపోతే ఉన్నటువంటి వ్యాపారవేత్తలు కానివ్వండి, లేకపోతే రాజకీయ నాయకులు కానీ, అందరూ స్వచ్ఛంద సంస్థలు కానీ, లేకపోతే విద్యా సంస్థల యాజమాన్యాలు, విద్యార్థులు పెద్ద ఎత్తున ఈ మహాసభల్లో విజయవంతం చేయడానికి అందరూ సహకరించాలని కోరుతూ మరొకసారి మీ దృష్టికి తీసుకొచ్చిన విషయం ఏంటంటే ఈ రేపటి జరగబోయేటటువంటి రాష్ట్ర మహాసభలు కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు దాన్ని వాయిదా వేసుకొని జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో జరపాలని చెప్పి నిర్ణయం జరిగింది. కాబట్టి ఆ తేదీలు ఎట్టి పరిస్థితుల్లో నిజామాబాద్ పట్టణ కేంద్రంగా రాష్ట్ర మహాసభలు నిర్వహించుకొని అక్కడ ఉన్నటువంటి భవిష్యత్తు ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.